Welcome to Bunny's trending channel. Today's recipe Usirikaya pickle. ఉసిరికాయ pickle హెల్త్కి చాలా మంచిది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెక్ చేసుకుందాం. హాఫ్ కేజీ ఉసిరికాయలు నీట్గా వాష్ చేసుకొని తుడిచి పెట్టుకుందాం, తడి లేకుండా పెట్టుకోవాలి. One cup of red chilli powder, one cup of oil, four to five lemon juice, one spoon ఆవాలు, వన్ స్పూన్ మెంతులు, డ్రై రే డ్రై రోస్ట్ చేసుకున్న పౌడర్ ఇది, టెన్ వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ తగినంత. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకుందాము. కడాయి హీట్ అవ్వాలి. కడాయి హీట్ అయ్యింది. హీట్ అయిన తర్వాత one cup of oil add చేసుకుందాం కడాయిలోనికి. ఆయిల్ మీడియం హీట్ అవ్వాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత మనం హాఫ్ కేజీ ఉసిరికాయలు ఆయిల్లోకి యాడ్ చేసేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఆయిల్లో ఉసిరికాయలు మగ్గనివ్వాలి. ఆయిల్ మీకు కలర్ చేంజ్ అవుతుంది. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది వీడియో క్లిప్లో చూస్తున్నట్టు. ఇప్పుడు మనము మగ్గిన తర్వాత ఒక బౌల్లోకి ఉసిరికాయలన్నీ తీసేసుకుందాం. చూడండి, ఆయిల్లో మగ్గిన ఉసిరికాయలు. ఇప్పుడు అదే ఆయిల్లో మనము ఒక ఫోర్ రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకుందాము. హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకుని కొంచెం ఇది పోపు ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిపోతుంది మనకి, పక్కన పెట్టేసుకుందాం అది. ఇప్పుడు మనం పెద్ద బౌల్లోకి ఈ ఉసిరికాయల్ని ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాము. ఇప్పుడు one cup of red chilli powder ఉసిరికాయలోకి add చేస్తున్నాము. సాల్ట్ తగినంత, ఒకసారి మంచిగా మిక్స్ చేసుకుందాము. ఉసిరికాయకి మంచి కారం ఉప్పు పట్టాలి కాబట్టి వీడియో క్లిప్లో చూస్తున్నట్టు మంచిగా మిక్స్ చేసేసుకుందాము. మిక్స్ చేసేసుకున్నాము. మిక్స్ చేసుకున్న తర్వాత మనము oil and oil hot oil add చేసుకోవాలి. అండ్ టెన్ వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఆయిల్ ఆల్రెడీ పోపు పెట్టుకున్న ఆయిల్ యాడ్ చేసుకున్నాము. ఇక్కడ వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ మెంతుల పౌడర్ ఇప్పుడు యాడ్ చేసేసుకుంటున్నాము. యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫోర్ టు ఫైవ్ లెమన్ ఆ జ్యూస్ యాడ్ చేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకుందాం. మన ఉసిరికాయ పికిల్ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Please like, share, comment and subscribe. Thank you.